ప్రకృతి వైద్యం లేదా గృహ వైద్య విధానంలో ఒకానొక చెట్టు యొక్క ఆకు రసంతో శరీరంపై వచ్చే దద్దుర్లు, దురద, తామర లాంటి చర్మ సమస్యలను సులభంగా ఖర్చు లేకుండా మనమే తయారు చేసుకుని ఇందాక చెప్పిన చర్మ సమస్యల నుండి ఉపశమనం పొందడమే కాకుండా పూర్తిగా నయం చేసుకోవచ్చు. దురద దద్దుర్లను తగ్గించే గుణమున్న ఈ చెట్టు పేరు సీమరేల. దీని కాయలు చూడడానికి అచ్చం రేలకాయలు లాగానే ఉంటాయి, కానీ ఆకులలో పువ్వులలో తేడా ఉంటుంది. విలియం రాక్స్బర్గ్ అనే వృక్షశాస్త్ర పరిశోధకుడు రాసిన ఫ్లోరా ఇండికా అనే గ్రంథం ప్రకారం దీని శాస్త్రీయ నామం కేషియా మార్జినేటా. ఇది సిసాల్పినేసి కుటుంబానికి చెందిన వృక్షం. ఈ సీమరాల యొక్క పూలు గులాబీ వర్ణంలో ఉండి ఆకు కాడల యొక్క పైభాగంలో గుచ్చంలాగా ఉంటాయి. ఈ సీమరేల ఆకులను సేకరించి ఆకులు ఒలుచుకొని శుభ్రంగా నీటిలో కడిగి కాసేపు ఆరబెట్టిన తర్వాత నీళ్లు పోయకుండా మిక్సీలో కానీ లేదా రోటిలో కానీ బాగా దంచుకొని ఒక శుభ్రమైన పలుచని బట్టను తీసుకొని ఆ దంచిన పేస్ట్ ఆ బట్టలో వేసుకొని దాని నుండి రసం సేకరించి ఉంచుకోవాలి. ఇలా రసం తీసుకున్న తర్వాత ఆ రసంలో కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసి బాగా రంగరించి శరీరం మొత్తం పూసుకుంటే మంచిది. లేదా ఎక్కడైతే మనకు సమస్య ఉందో ఆ ప్రాంతంలోనైనా పూసుకోవచ్చు. దీనికంటే కూడా శరీరం మొత్తం పూసుకొని ఆరబెట్టి ఒక 5-6 గంటల తర్వాత స్నానం చేసినట్లయితే కేవలం ఒక పూటకే సుమారుపాటిగా ఉన్నటువంటి దురదలు, దద్దుర్లు తగ్గిపోతాయి. ఇప్పుడు చెప్పిన గృహ వైద్యంలోని ఈ చిట్కాను తలకోన ప్రాంతంలో నివసించేటటువంటి నాటు వైద్యుల నుండి ఇథనో మెడికల్ ఇన్వెస్టిగేషన్ సర్వే ద్వారా తెలుసుకోబడింది. ఇదే విషయాన్ని తిరుమల తిరుపతి దేవస్థానంకు చెందిన డిపార్ట్మెంట్ ఆఫ్ గార్డెన్స్ వారు పబ్లిష్ చేసినటువంటి ప్లాంట్ వెల్త్ ఆఫ్ తిరుమల అనే పుస్తకంలో కూడా ఈ చెట్టు యొక్క ఔషధ గుణాల గురించి వివరించారు.
ఈ పుస్తకంలో ఇచ్చిన సమాచారం ప్రకారం తిరుమలగిరి పరివాహక ప్రాంతంలోని ప్రజలు సంప్రదాయ వైద్య విధానంలో సీమరేల ఆకులు, ఉత్తరేణి ఆకులను సమంగా నూరి ఉప్పు, పసుపు కలిపి పూస్తే రింగ్వార్మ్ ఇన్ఫెక్షన్లు తగ్గుతాయని రాసి ఉంది. ఈ సీమరేల చెట్లు కొన్ని ప్రాంతాల్లో విరివిగా పెరుగుతాయి, కొన్ని ప్రాంతాల్లో దొరకవు. అలాంటప్పుడు వేరే ప్రాంతానికి పోయి తెచ్చుకోవాల్సి వస్తుంది. ఇలా తెచ్చుకున్నప్పుడు మనం ఆ పసురు ఎక్కువ రోజులు పెట్టుకోలేము కాబట్టి ఇప్పుడు చెప్పబోయే విధంగా చేసి పెట్టుకొని కూడా పూసుకోవచ్చు. అది ఎలాగంటే, ఆకు నుండి రసం తీసి వడగట్టుకున్న తర్వాత ఎంత రసము అయితే ఒక గిన్నెలో పోస్తామో అంతే సమంగా నువ్వుల నూనె వేసి బాగా మరిగించుకోవాలి. ఈ మొత్తం మిశ్రమము సగభాగం ఇంకేటంత వరకు మరిగించుకున్న తర్వాత దాన్ని బాగా చల్లారనిచ్చి ఆ చల్లారిన నూనెను, అంటే ఈ రసం మొత్తం కూడా వేడికి ఈ కాగడం వల్ల ఆ నూనెలో మిక్స్ అయిపోతుంది. కాబట్టి ఆ నూనెను తిరిగి వడబట్టుకొని ఒక గాజు సీసాలో లేదా ఏదైనా కంటైనర్లో నిలువ చేసుకుని మనకు కావలసినప్పుడు పూసుకుంటూ ఈ చర్మ వ్యాధుల నుండి ఉపశమనం పొందవచ్చు. ముఖ్యంగా దురదలు, దద్దుర్లు, ఈ తామర, గజ్జి లాంటి వాటికి బాగా పనిచేస్తుంది. స్టవ్ మీద అయితే లో ఫ్లేమ్లో మరిగించుకోవాలి. ఒకవేళ పొయ్యి ఉన్నట్లయితే కేవలం నిప్పుల మీదనే మరిగించుకుంటే చాలా స్పష్టంగా ఉంటుంది. ఏ రోజుకు ఆ రోజు దంచి తీసుకున్న రసం అయితే బాగా పనిచేస్తుంది. ఒకవేళ లేని సమయంలో ఇలా కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఫ్రెష్గా పెరకొచ్చి తీసుకున్న రసం చాలా బాగా పనిచేస్తుంది. ఇది అనుభవపూర్వకంగా కూడా మేము తెలుసుకోవడం జరిగింది. ఇలా ఈ ఆకు రసంతో నూనెనే కాకుండా ఈ ఆకు యొక్క పేస్టుతో లేదా రసంతో సబ్బును కూడా తయారు చేసుకోవచ్చు. ఆ సబ్బును ఎలా తయారు చేసుకోవాలో వచ్చే వీడియోలు చేసి తెలుసుకుందాం.